శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కొన్ని రోజులలో శ్యామలాదేవి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్న సందర్భంగా ఈ రోజు నుంచి శ్యామలాదేవి, ఆ తల్లినే మాతంగి అని కూడా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. ఆ శ్యామల లేదా మాతంగి యొక్క విశిష్టత గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో సంవత్సరంలో నవరాత్రులు అనే పేరుతో 4 సార్లు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించడం జరుగుతూ ఉంటుంది కదా. ఆ 4 ఏమిటి అంటే శరన్నవరాత్రులు అందరికీ తెలిసిందే, దేవీ నవరాత్రులుగా మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే చైత్ర నవరాత్రి, వీటిని వసంత నవరాత్రులు అని కూడా అంటుంటాం. చాలామందికి తెలియనటువంటిది ఏమిటి అంటే మాఘగుప్త నవరాత్రి, ఆషాఢగుప్త నవరాత్రి. మాఘగుప్త నవరాత్రి అంటే శ్యామలాదేవి యొక్క నవరాత్రులు. ఆషాఢగుప్త నవరాత్రి అంటే వారాహీదేవికి సంబంధించినటువంటి నవరాత్రి పర్వదినాలు. దేశవ్యాప్తంగా నవరాత్రి పండుగలు అంటే అత్యంత వైభవంగా చేసుకునేటువంటి శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు. ఈ మాఘగుప్త నవరాత్రిలో శ్యామలాదేవిని లేదా మాతంగి రూపంగా ఆ తల్లిని, ఆషాఢగుప్త నవరాత్రిలో వారాహీదేవిని మనం ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. దేవీ నవరాత్రులలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి ఆ సంబంధించినటువంటి ఆ దేవతామూర్తులకు విశిష్టమైనటువంటి అర్చనలు, చాలా వైభవంగా తత్సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అయితే కొంత విభిన్నత అనేటువంటి మనకి ప్రాంతాలు బట్టి తెలుస్తూ ఉంటుంది. ఉత్తర భారతదేశంలో నవదుర్గల రూపంగా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. శైలపుత్రి, స్కందమాత, చంద్రఘంట, కాత్యాని ఈ పేర్లతో. అదే దక్షిణ భారతదేశంలో అయితే అమ్మవారి అంశారూపాలుగా విభిన్నమైనటువంటి రూపాలు లక్ష్మి, సరస్వతి, గాయత్రి, అదేవిధంగా అన్నపూర్ణాదేవిగా, రాజేశ్వరీదేవిగా ఇలాగా ఆ 9 రోజులు 9 దేవతామూర్తుల్ని అర్చన చేయడం జరుగుతుంది. ఉత్తర భారతదేశంలో కేవలం నవదుర్గలుగా ఆ తల్లిని ఆరాధించడం జరుగుతుంది. అయితే గుప్త నవరాత్రులుగా జరుపుకునేటువంటి ఈ మాఘమాసంలో కానీ ఆషాఢ మాసంలో కానీ కేవలము మాఘమాసంలో శ్యామలాదేవిని మాత్రమే, ఇంకా వేరే భిన్న భిన్నమైనటువంటి రూపాలతో అర్చన చేయడం అనేది ఉండదు. కేవలము శ్యామలాదేవి ఆ పేరుతోనే అమ్మవారిని ఆరాధన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆషాఢంలో వారాహీదేవిని మాత్రమే ఆరాధన చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక రెండవ విషయం ఏంటంటే, దేశవ్యాప్తంగా శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు జరుపుకున్న ఈ గుప్త నవరాత్రులు మాత్రం ఉత్తర భారతదేశంలో, అది కూడా కొన్ని ప్రాంతాలలో మాత్రమే, కొంతమంది మాత్రమే విశేషంగా ఈ నవరాత్రి ఈ పర్వదినాల్లో వాళ్ళు అర్చన చేయడం లేదా ఆ తల్లిని ఆరాధించడం జరుగుతుంది. అర్చనాన్ని కూడా మనం అనకూడదు, ఆరాధన చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎందుకు దీన్ని ఆరాధన చేయడం అంటున్నాము? అర్చన అంటే పూజ, పూజాధిక సంబంధమైనటువంటి విషయాలు. ఆరాధన చేయడంలో అనేటువంటి అనేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. షోడశ ఉపచారాలు చేయడం అనేటువంటి చాలా సాత్వికమైన భావంతో కూడుకున్నటువంటి అందరం కూడా చేస్తూ ఉంటాం. అంటే ఆయా దేవతామూర్తులకు పంచ ఉపచారాలు లేదా షోడశ ఉపచారాలు ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ గుప్త నవరాత్రులు అనడంలోనే మనకి అందులో ఉన్నటువంటి భావం ఏంటో అర్థమవుతుంది కదా. గుప్త అంటే రహస్యము అని కదా. ఈ రహస్యంగా ఆ శ్యామలాదేవికి, ఆ సందర్భంలో వారాహిదేవికి కూడా ఆషాఢ మాసం వస్తే అక్కడ చాలా రహస్యంగా మాత్రమే ఆ తల్లిని ఆరాధన చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ఆరాధన అనేటువంటి సాత్విక రూపంగా చెప్పుకున్నాం మనం, షోడశ ఉపచారాలు, పంచ ఉపచారాలని. ఇక్కడ ఆరాధన చేస్తున్నారు అంటే గుప్త నవరాత్రులలో శ్యామలాదేవిని ఆరాధన చేస్తున్నారు అని అంటే అవి చాలా రహస్యమైనటువంటి, తాంత్రికమైనటువంటి, ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలతో కూడుకున్నటువంటి ఆరాధన. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే నేను ఇంత నొక్కి చెప్తున్నాను, ఎందుకంటే వారాహదేవి పూజలు లేదా శ్యామలాదేవి పూజలు లేదా మాతంగి పూజలు, తత్సంబంధమైనటువంటి యాగాలని ఇవన్నీ కూడా అందరూ అనుసరించేటువంటి పద్ధతి కాదు. నేను దశమహావిద్యల గురించి చెప్తున్నప్పుడు ఈ విషయం మీకు చెప్పి ఉన్నాను, కొంతమందికి అది గుర్తు వచ్చి ఉండాలి. కొన్ని కొన్ని ఆరాధనలు కొంతమంది మాత్రమే చేయగలరు.
కొంతమంది అంటూ ఉంటారు, ఈ రూపంగా అర్చన చేస్తే అది చాలా పవర్ఫుల్ కదా, చాలా శక్తివంతమైనటువంటివి కదా అని చెప్పని. శక్తివంతమైనటువంటిది అంటే అమ్మవారు శక్తిమంతురాలు. ఏ రూపంగా మనం అర్చించినా ఆ తల్లి ఆది పరాశక్తి. అయితే ఆది పరాశక్తి కూడా సందర్భానుసారము కొన్ని రూపాలలో సౌమ్యంగా ఉంటుంది, కొన్ని రూపాలలో ఉగ్రంగా ఉంటుంది. కొన్ని కొన్ని పద్ధతుల ద్వారా శీఘ్రంగా ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతూ ఉంటాం. ఇలాంటివన్నీ చాలా విశిష్టమైనటువంటి పద్ధతులు, విశిష్టమైనటువంటి అర్చనా విధానాలు, రహస్యాలు ఇందులో ఉంటూ ఉంటాయి. మనం లలితా సహస్రనామం అంటే రహస్యనామాలు అంటూ ఉంటాం మనం. మరి విష్ణు సహస్రాలు లేదా ఇంకో శివ సహస్రాలు, లక్ష్మీ సహస్రాలు అన్నప్పుడు రహస్యము అనేటువంటి పద్ధతి ఉపయోగించలేదు. రహస్యము అనగానే అందులో ఒక శక్తి అనేటువంటి ఇమిడి ఉంది, దాన్ని ఆ పద్ధతిలో మాత్రమే మనం ధ్యానించాలి, ఆ పద్ధతిలో మాత్రమే మనం అర్చన చెయ్యాలి అనేటువంటి ఉంటాయి. అంటే అందులో నిగూఢంగా కొంత భావం అనేది ఉంటుంది, కొంత రహస్యం అనేటువంటిది ఉంటుంది. ఆ రహస్యం ఏంటో తెలుసుకోకుండా, ఆ నిగూఢమైనటువంటి భావం ఏదో తెలుసుకోకుండా మనం చేసేటువంటివన్నీ కూడా కేవలము వృధా ప్రయాస, వ్యర్థమైనటువంటివే. అంటే ఆ పూజలు ఆరాధనలు ఆ తల్లి స్వీకరించదా అనేటువంటిది కాదు, స్వీకరిస్తుంది. కానీ అనుకున్నటువంటి ఫలితాలను మనకి ఆ తల్లి ఇవ్వదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎలా చెయ్యాలి అనేటువంటి నిర్దిష్టమైనటువంటి పద్ధతి సూచించబడినప్పుడు ఆ పద్ధతిలో మనం వెళ్ళాలి. వెళ్ళకపోగా మనం ఇంత పూజలు చేశాము, ఇంత ఆరాధన చేశాము, మనకు ఆ ఫలితం అనేటువంటి రాలేదు అంటే అది మన లోపం కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గుప్త నవరాత్రులు అనడంలోనే దాని భావం ఉంది కదా. అంటే ఈ నవరాత్రులను, ఈ వారాహిదేవిని అంటే ఆషాఢంలో వచ్చేటువంటి లేదా ఈ మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామలాదేవి నవరాత్రులను కేవలము కొన్ని ప్రాంతాలలో కొంతమంది సాధకులు, కొంతమంది తాంత్రికులు మాత్రమే అత్యంత రహస్యమైనటువంటి పద్ధతిలో, ముఖ్యంగా రాత్రి వేళల్లో ఒంటరిగా కొన్ని నిర్దిష్టమైనటువంటి పద్ధతుల్లో ఆ తల్లిని ఆరాధించడం జరుగుతుంది.
మరి సాధారణమైనటువంటి మనం భక్తులుగా భావించుకున్న లేదా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళమైనా సరే ఆ తల్లి పట్ల మనకి భక్తి శ్రద్ధలు ఉన్నాయి. కానీ ఆ తాంత్రిక పద్ధతులు లేదా ఆ రకమైనటువంటి రహస్యమైన విధి విధానాలు అవన్నీ కూడా మనకి తెలియవు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు అసలు వాస్తవానికి. ఎందుకంటే ఇవన్నీ నిర్వర్తించే వాళ్ళు వేరే ఉంటారని చెప్పి మనం అనుకున్నాం కదా. మరి మనకి ఆ తల్లిని ఆరాధించుకోవాలనేటువంటి వాంఛ బాగా ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి, అది ఇప్పుడు మనం తెలుసుకోవాలనేటువంటి విషయం. ఏమిటి అంటే మొట్టమొదట సామూహికంగా చేసేటువంటిది కాదు. శ్యామలాదేవిని, వారాహిదేవిని మనం అర్చించుకున్నా, పూజ చేసుకోవాలన్నా, ఆరాధించుకోవాలన్నా ఏ పద్ధతి అయినా సరే సామూహికం కాదు, ఒంటరిగా. అది కూడా బాహ్యమైనటువంటి పద్ధతులు కాకుండా అంతర్ముఖులమయ్యి, ఒంటరిగా అంతర్ముఖులమయ్యి ఏం చెయ్యాలి అంటే కేవల నామరూప ధ్యానం. కేవలము నామము రూపము ఈ రెండు కలిసే ఉంటాయి. ఒక నామాన్ని మనం స్మరించుకోగానే రూపం దర్శనీయమవుతూ ఉంటుంది కదా. కృష్ణుడు అనగానే ఒక ప్రత్యేకమైన రూపం, శివుడు అంటే ఒక ప్రత్యేకమైన రూపం, లలితాదేవి అంటే ఒక ప్రత్యేకమైన రూపం, అలాగే ఇప్పుడు శ్యామల అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రూపం ఉంటుంది. ఆ శ్యామలాదేవి యొక్క రూపాలన్నీ కూడా మనము ఈ ప్రసంగం కొనసాగుతున్న రోజులన్నింటిలో కూడా ప్రతిరోజు ఒక్కొక్క రూపాన్ని మనం ఒకటి పెట్టుకుందాం. అది మన మనసులో స్థిరపడిపోవాలి. ఆ రూపాన్ని చూడగానే నామం స్ఫురిస్తుంది, నామం అనుకోగానే రూపం స్ఫురిస్తుంది. ఆ రెండింటిని మనం గట్టిగా పట్టుకోవాలి, నామాన్ని రూపాన్ని గట్టిగా పట్టుకోవాలి. అలా ఒంటరిగా అంతర్ముఖులమయ్యి నామరూపాలను మనం ధ్యానించాలి, జపించాలి. ఇదే మనం చేయాల్సినటువంటి పని. అయితే ఏ నామం? సహస్రనామాలు అనేటువంటివి ఉంటాయా? వాటిని స్తోత్రపరంగా మనం చదువుకోవాలా? అందరికీ తెలిసిందే శ్యామలా దండకం. ఆ శ్యామలా దండకం అనేటువంటి మనం దాన్ని గానం చేసుకోవాలా, లేదా ఇంకేమైనా అష్టోత్తరాలు సహస్రనామాలు అంటే ఇవేమీ కూడా అక్కర్లేదు. ఎందుకంటే అంటే చదివితే తప్పు కాదు, చదవచ్చు, కానీ ఇవన్నీ మన్ని యాంత్రికంగా చేస్తాయి. అంటే ఇంద్రియాలు మనస్సుతో కలిసి బాహ్యంగా ఉంటాయి. మనం చాలా యాంత్రికంగా ఆ రూపాన్ని చూస్తాం.
లేదా నామాన్ని పలుకుతాం. కాబట్టి ఒకే ఒక నామం ఏమిటది? ఓం శ్యామలాదేవ్యై నమః. దీనికి ఏ గురువు కూడా మనం బోధించాల్సినటువంటిది లేదు, ఉపదేశించాల్సినటువంటిది లేదు. సహస్రనామంలో ఒక నామం, అది శ్యామలాని పట్టుకుంటే చాలు, లేదా మాతంగీదేవి. అయితే ఇది స్థిరపడాలి అని అంటే యాంత్రికంగా కాకుండా శ్యామలాదేవి లేదా మాతంగి అని మనం అనుకుంటూ ఉంటే ఆ మనసులో ముద్రించబడినటువంటి ఆ యొక్క పటము, ఆ చిత్రము, ఆ తల్లి యొక్క రూపము అంతా కూడా అటు ఇటు కదిలిపోతూ ఉంటూ మాయమైపోతూ ఉంటూ అంటే మనకి ఇంకేవేవో భావనలు వస్తుంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే మనము తత్వాన్ని తెలుసుకోవాలి. ఆ శ్యామల అంటే ఎవరు, మాతంగి అంటే ఏమిటి, ఏమిటి ఆ తల్లి యొక్క వైభవం ఏమిటి, ఆ తల్లి యొక్క గుణం ఏమిటి, ఇవి మనం కనుక బాగా అవగాహన చేసుకుంటే మనం ఏ పని చేస్తున్నా సరే మన తలంపులో అది కదులుతూనే ఉంటుంది. ప్రత్యేకంగా మళ్ళీ ఒంటరిగా కూర్చోక్కర్లేదు, నామరూప ధ్యానం కూడా అవసరం లేదు. నిరంతర చింతన అనేటువంటిది ఉంటుంది. భావం ప్రధానం. భావం బలపడితేనే భక్తి కుదురుతుంది. భావం లేకపోతే, తెలుసుకోలేకపోతే భక్తి అనేటువంటిది ఉండదు. మనం భక్తి అనుకుంటామంతే, పూజలు చేస్తున్నాం లేదా రకరకాలుగా ఆరాధన చేస్తున్నాం అని భక్తి అని అది అనుకోవడం అనేటువంటిది మన అజ్ఞానం. భావాన్ని వంట పట్టించుకుంటే, నిరంతరం ఆ చింతనలో ఉంటే అది భక్తిగా మనలో పరిణామం చెందుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను అమ్మవారిని నాకు తెలిసినంత వరకు కూడా మీకు తెలియచెప్పడానికి ప్రయత్నం చేస్తాను.